అసాంఘిక కార్యకలాపాలను అరికట్టేందుకు కట్టుదిట్టంగా వ్యవహరిస్తామని ప్రకాశం జిల్లా ఎస్పీ దామోదర్ అన్నారు. గురువారం మార్కాపురంలో పర్యటించిన ఎస్పీ దామోదర్ జిల్లా పోలీస్ అధికారులు మరియు సిబ్బందితో క్రైమ్ మీటింగ్ నిర్వహించారు. అనంతరం ప్రధాన కూడళ్లలో పాటు నేరాలకు అనుకూలమైన ప్రాంతాల్లో ఉన్న కాలనీలను ఎస్పీ సందర్శించారు. స్వయంగా ప్రత్యేకంగా పరిశీలించినట్లు చెప్పారు. అలాగే అనుమానాస్పదంగా ఉన్న వాహనాలను పరిశీలించి చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించినట్లు ఎస్పీ వెల్లడించారు. మార్కాపురం పట్టణం వేగంగా అభివృద్ధి చెందుతుందని, అలాగే నేరాలు కూడా ఇక్కడ పెరుగుతుండటాన్ని గమనించినట్లు తెలిపారు. రెండు మూడు రోజుల క్రితం కూడా కొన్ని గంజాయికి సంబంధించిన ఆనవాళ్లు గుర్తించడంతో పాటు బెట్టింగ్ ఆడుతున్న ఇద్దరిని అదుపులోకి తీసుకున్నట్లు తెలిపారు. మీడియా దృష్టికి ఏవైనా క్రైమ్ యాక్టివిటీస్ దృష్టికి వస్తే వెంటనే పోలీసుల దృష్టికి తీసుకురావాలన్నారు. ఏడు వందల మంది పోలీస్ సిబ్బందితో మార్కాపురంలో క్రైమ్ మీటింగ్ నిర్వహించినట్లు ఎస్పీ వెల్లడించారు. అంతేకాకుండా జిల్లా వ్యాప్తంగా గురువారం రాత్రి తొమ్మిది గంటల నుంచి పదకొండు గంటల వరకు స్పెషల్ డ్రైవ్ నిర్వహిస్తూ వాహనాలన్నింటినీ తనిఖీ చేస్తామని ఎస్పీ దామోదర్ తెలిపారు.
Okay, good evening to everybody. ఈరోజు మార్కాపూర్లో మనం ఫస్ట్ క్రైమ్ మీటింగ్ ఈరోజు ఇక్కడ పెట్టడం జరిగింది. క్రైమ్ రివ్యూ అంతా చేసాం. డిస్టిక్ ఫోర్స్ అంతా ఇక్కడికి రావడం జరిగింది. ఆల్మోస్ట్ హండ్రెడ్ సబ్ ఇన్స్పెక్టర్స్, ఒక ట్వంటీ ఫైవ్ ఇన్స్పెక్టర్స్, అలాగే సెవెన్ మెంబర్స్ డిఎస్పీలు, ఇద్దరు అడిషనల్ ఎస్పీలు అందరూ వచ్చి ఇక్కడ ఒక క్రైమ్ మీటింగ్ చేసుకున్నాం. అలాగే ఇక్కడ గత కొన్ని రోజులుగా మార్కాపూర్ పట్టణం ఒక పెద్ద టౌన్గా మారడం, అలాగే కొన్ని కాలనీస్ కొత్త కొత్తగా వచ్చినటువంటి ఎస్టాబ్లిష్మెంట్, ఈ టౌన్ పెరుగుతున్న దృష్ట్యా క్రైమ్ కూడా పెరుగుతుంది. అందులో ముఖ్యంగా గాంజా కానివ్వండి, అలాగే బెట్టింగ్, అలాంటి కొన్ని ఇల్లీగల్ యాక్టివిటీస్ కూడా అవకాశం ఉంది కాబట్టి ఒకటి రెండు ఇష్యూస్ కూడా బయటపడ్డాయి రెండు మూడు రోజుల క్రితం. అలాగే ఒక కాంప్రహెన్సివ్గా ఇక్కడ ఈ రాబోయే రోజుల్లో ఈ టౌన్లో ఎటువంటి క్రైమ్ ఉండకూడదు, అలాగే గాంజా యాక్టివిటీస్ ఇక్కడ జరగకూడదు, రౌడీ ఎలిమెంట్స్ ఇక్కడ ఉండకూడదు, అలాగే వెహికల్ చెకింగ్స్ కానివ్వండి, నాకాబందీ, మొత్తం ఇల్లీగల్ యాక్టివిటీస్ అన్ని కంట్రోల్ చేస్తే మార్కాపూర్ టౌన్ ఒక మంచి టౌన్ లాగా ఉండాలని చెప్పి, అలాగే ప్రజలకు ఒక భరోసా ఇవ్వాలి, మంచి టౌన్, పోలీసులు ఏ టైంలో అయినా మాకు ప్రొటెక్ట్ చేస్తారన్నటువంటి ఒక భరోసా వాళ్ళకి ఉంది కాబట్టి ఈరోజు ఈరోజు ఈవినింగ్ టైం అంతా కూడా దాదాపు ఒక త్రీ అవర్స్ మొత్తం సెవెన్ హండ్రెడ్ పోలీస్ ఫోర్స్తో మనము నాకాబందీ, అలాగే ప్రతి ఇంపార్టెంట్ జంక్షన్లో వెహికల్ చెకింగ్స్, అలాగే ప్రతి కాలనీలో కూడా చెక్ చేయడం జరిగింది. సో ఏమన్నా ఇల్లీగల్ థింగ్స్ ఉంటే రికవరీ చేయ చేయమని అందరికి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అలా అన్ని ప్లేసులు కూడా చూడడం జరిగింది. So this is the important, ఏమన్నా క్రైమ్ రాబోయే రోజుల్లో జరగకుండా ఒక మంచి వాతావరణం, లా అండ్ ఆర్డర్ ఉండాలని చెప్పి ఈరోజు ఇన్ని రైడ్లు కూడా కండక్ట్ చేయడం జరిగింది.
Thank you.
sir, ఇంకోటి ఏంటంటే గాంజా కాకుండా
గాంజా, మత్తు ఏమేమి ఉన్నాయో మా దృష్టికి వచ్చిన ప్రతి ఒక్కటి కూడా ఇన్ఫర్మేషన్ ఆల్రెడీ కలెక్ట్ చేసాం. అన్ని కాలనీస్లో కూడా రైడ్లు చేస్తున్నాం. ఈరోజు అంతా కూడా మొత్తం ఫోర్స్ సెవెన్ హండ్రెడ్ మెంబర్స్ మొత్తం ఈరోజు మార్కాపూర్ ఈ టౌన్లో అన్ని కండక్ట్ చేస్తాం, రైడ్లు కండక్ట్ చేస్తున్నాం. సో అన్నిటి మీద కాన్సన్ట్రేట్ చేస్తాం. ఇంకా ఏదన్నా ఉంటే కూడా మీ మా నోటి బెట్టింగ్ యాప్లు అన్నీ చెక్ చేస్తున్నాం.
బెట్టింగ్ కూడా ఎక్కువ.
బెట్టింగ్ కూడా ఇక్కడ ఒక ఇద్దరు ఒక ఇద్దరిని ఇక్కడ అరెస్ట్ చేయడం జరిగింది.
రీసెంట్ టూ టూ సూట్స్ కూడా.
అలాగే గాంజా కేసుల్లో కూడా రీసెంట్గా అరెస్ట్ చేశాం, బెట్టింగ్ కేసుల్లో అరెస్ట్ చేశాం. అలాగే ఇంకా ఇలాంటి ఏదైనా క్రైమ్ ఉంటే ప్రజలకి ఒక భరోసా, క్రైమ్ ఉంటే పోలీసులు వచ్చి ఇమ్మీడియట్లీ అరెస్ట్ చేస్తామన్ను అన్నటువంటి ఒక ధైర్యంగా ఉండాలని చెప్పి వాళ్ళకి భరోసా ఇవ్వడానికి మేము ఈ రోజు కార్యక్రమం కండక్ట్ చేసాం.
స్టేషన్కి మెన్ కూడా తక్కువ ఉంది సార్ దానికి.
అది ఓకే, that is different, అది మళ్ళీ చూద్దాం. అది ఇంకా మీ ఇంకేమన్నా మీకు మీ సైడ్ నుంచి? Okay, thank you, thank.